కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం పి మల్లవరం గ్రామ పంచాయతీలో పూర్వం నుండి వెలసిన శ్రీ శ్రీ సత్యమ్మ అమ్మవారి జాతర కార్యక్రమాన్ని ప్రతి నవరాత్రులకు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. గతంలో ఇక్కడ ఒక తాడి చెట్టుని పూజలు నిర్వహించేవారని, 1996 తుఫానికి చెట్టు పడడంతో తమ పూర్వీకులు దులుపూడి సుబ్బారావు, ఈశ్వరి దంపతులు ఆ స్థలంలోనే గుడిని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అక్కడ వెలిసిన అమ్మవారు మహిమ శక్తివంతమైన దేవతగా కోరిన కోరికలన్నీ తీర్చే గ్రామ దేవతగా కొలవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల ప్రధాన కార్యదర్శి దూలుపూడి వెంకటరమణ, కడవలి శ్రీనివాస ఆచార్యులు, ఉంగరాల వెంకటేశ్వరరావు, బిళ్ళ సత్యనారాయణ అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
భగవతే వాసుదేవాయ. తాళ్ళరేవు మండలం పి మల్లవరం గ్రామంలో వేయించేసినటువంటి గ్రామ దేవత అయినటువంటి శ్రీ సత్తమ్మ తల్లి వారికి ఈ విజయదశమి సందర్భంగా, శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి విజయదశమి సందర్భంగా గ్రామస్థ ప్రజలందరూ కూడా విశేషంగా అమ్మవారికి పంచామృత అభిషేకము, కుంకుమార్చన చేసి అమ్మవారిని కొలిచి ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని పొంది శ్రీ అమ్మవారి కృప వల్ల ఈ గ్రామం అంతా కూడా ఆయురారోగ్యాలుగా ఐశ్వర్య అష్టైశ్వర్యాలతోటి తొలదూగుతూ ఉంటుంది.
ఏది మెగాస్టార్ గారు అమ్మాయి ఏమైనా తప్పుంటే మళ్ళీ చెప్తాను,
ఈ అమ్మవారు చాలా నమ్మకం అందరికీ కూడా.
మళ్ళీ చెప్పచ్చు, మన ఇష్టం.
ఈ అమ్మని తలుచుకుంటే ఏ పనైనా సరే దిగ్విజయంగా పూర్తి చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఈ గ్రామంలో విజయదశమి రోజున, అలాగే ఉగాది రోజున, ఆషాఢ మాసంలో ఈ అమ్మవారికి విశేషంగా అర్చన, అభిషేక, కుంకుమార్చన కార్యక్రమాలు గ్రామ ప్రజలందరూ కూడా శ్రీ దూలిపూడి సుబ్బారావు, ఈశ్వర దంపతులు, బాబీ గారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ గ్రామ అమ్మవారిని విశేషంగా అర్చన చేసి ప్రజలందరికీ కూడా ప్రసాదాలు, తర్వాత భోజన కార్యక్రమాలు కూడా ఏం చేస్తుంటారు. ఈ అమ్మవారి మంచి నమ్మకమైనటువంటి మంచి శక్తి కలమైనటువంటి అమ్మవారు.
ఈ కార్యక్రమం నిర్వర్తిస్తారు. ఈ గ్రామస్తులకి అందరికీ కూడా ఇక్కడ వెలసిన దేవత మన దూలుపూడి సుబ్బారావు పోస్ట్ మాస్టర్ ఆయన నెలకొల్పి ఇక్కడ టెంపుల్ కట్టడం కూడా జరిగింది. చాలా సంతోషం. ఇక్కడ ఎవరైతే భక్తి ప్రవృత్తులతో అందరూ కూడా ముఖ్యంగా మహిళలందరూ కూడా ఇక్కడికి వచ్చి పూజ చేసుకుంటారు. చాలా సంతోషం. గ్రామ గ్రామాల నుంచి కూడా ఎవరైతే విజయదశమికి ఇంటికి వస్తారో వాళ్ళందరూ కూడా ఈ పూజ కోసం అందరూ వచ్చి తీర్థప్రసాదాలు తీసుకుని ఈ అమ్మగారికి మొక్కుకుని మన దూలుపూడి సుబ్బారావు గారు ఆయన చేసే కార్యక్రమాలన్నింటికి కూడా ఈశ్వరి, దూలుపూడి సుబ్బారావు, దూలుపూడి బాబీ, పార్టీ మండల ప్రెసిడెంట్ తాళ్ళ మండలం, వీళ్ళంతా కుటుంబం అందరూ కూడా కణీశ్వరి ఆ విధంగా.